రబ షందరాల రికబందరాల రబ కబబరాల రబ షందరాల రికరందరాల. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. కృపాక్షేమములు తల్లికి దయచేయండి నాయన. ప్రతి విధమైనటువంటి దుఃఖము, బాధ, వేదన, శోధన, కష్టము, నష్టము, కన్నీరు అంతా తొలగిపోవాలి యేసునామములో.
యేసు
తన మనసులో ఉన్నటువంటి దుఃఖం అంతా తొలగిపోవాలి యేసునామములో.
యేసు
విడిచిపెట్టి వెళ్ళిపోవాలి యేసునామములో.
యేసు రక్తమే.
సాతాన యేసునామములో విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి యేసునామములో. దుఃఖమంతా తొలగిపోవాలి యేసునామములో. వేదన అంతా తొలగిపోవాలి యేసునామములో. కష్టమంతా తొలగిపోవాలి, నష్టమంతా తొలగిపోవాలి, బాధ అంతా తొలగిపోవాలి యేసునామములో. కార్యం జరగాలి యేసునామములో. నీ కృప కలగాలి యేసునామములో. మీ కార్యం జరుగునుగాక తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
కుమారుడిని తాకండి నైనా, తాకండి, కళ్ళు మూసుకున్నాయా. స్తోత్రం నైనా, సాయం దయచేయి నైనా. మీరు బాధ నైనా, మీరు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చండి. తన ఫిట్స్ అంతా కూడా తొలగిపోవాలి యేసునామములో. ఫిట్స్ను కలిగించే దయ్యమా యేసునామములో కూలుస్తున్న యేసునామములో, కూలుస్తున్న యేసునామములో, కూలుస్తున్న కూలుస్తున్న యేసునామములో.
స్తోత్రం.
తండ్రి నీ కృప దయచేయండి. నేనా కోల్పోయినటువంటి ఉద్యోగం నేనా తండ్రి సహాయం దయచేయండి. నైనా కృప చూపించి మరలా తిరిగి వచ్చినట్లుగా చేయండి.
స్తోత్రం.
అధికారులతో మాట్లాడండి, కృపతో నింపునైనా.
రక్షకర
సచివాలయంలోనైనా మరి తన జాబ్ మరలా తిరిగి వచ్చినట్లుగా చేయండి, చేయండి ప్రభా. నీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. కనికరంగల కార్యం జరుగునుగాక. తన యొక్క పూర్వస్థితి మరలా తిరిగి పొందుకొనుగాక. తలెత్తుకొని తిరిగేటట్లుగా చేయండి నాయన. తలెత్తుకొనయ్యా, తలెత్తుకోండి, తలెత్తుకోండి, కా తలపైకెత్తు.
తలపైకెత్తు.
స్తోత్రం ప్రభా, సాయం దయచేయనైనా.
రక్షకర స్తోత్రం.
నీ కృపతో నింపండి నాయన. మీ నామాన్ని గనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి. నీ కుమారుడు ప్రభా, మీరు తాకండి నాయన, మీరు ముట్టండి నాయన, మీరే అభిషేకించండి, మీరే గొప్ప కార్యం జరిగించి నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి కార్యాలు జరుగునుగాక. కృపాక్షేమం వెంట వచ్చునుగాక. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించబడునుగాక. మీరే తండ్రి ఆధారం తండ్రి. తల్లిని ఆశీర్వదించి దీవించండి, బలపరిచి భద్రపరచండి, హెచ్చించండి, గొప్ప కార్యం జరిగించండి తండ్రి.
లక్ష స్తోత్రం.
తన మనసులో ఉన్నటువంటి బాధ, వేదన, శోధన, కష్టము, నష్టం, కన్నీరు, సమస్యలు అన్నీ తొలగిపోవాలి యేసునామములో. కళ్ళు మూసుకో తల్లి. స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన. సాయం తెచ్చే ప్రభా, కనికరం చూపించి నాయన మీ కార్యం జరుగునుగాక.
లక్ష స్తోత్రం.
మీ రాజ్యం ఈ ఇంట్లో కట్టబడునుగాక తండ్రి. తన భర్త చనిపోయాడు, తన కుమార్తె నైనా మరి భర్త నైనా మరి ఎక్కడో వెళ్ళిపోయాడు, చనిపోయాడు అని చెప్పేసి చెప్తున్నారు ప్రభా. సహాయం దయచేయండి. నేను రావడం లేదు కాబట్టి చనిపోయాడు అంటున్నారు ప్రభా. నైనా నీ కృపతో నింపునైనా మీ సహాయం దయచేయండి. ఈ కుమార్తెను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి, దీవించండి.
కీళ్ళవాతం తగ్గించమని ఆరోగ్యం.
కీళ్ళవాతమంతా తొలగిపోవాలి యేసునామములో. ఆరోగ్యం దయచేయి, మంచి క్షేమం, నెమ్మది, సంతోషం, సమాధానం కలుగునుగాక. కృపాక్షేమం వెంట వచ్చునుగాక, వచ్చునుగాక.
ఎస్.
యేసునామములో కృప కలుగునుగాక. మీ కార్యం జరుగునుగాక. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త ప్రభా.
వందనాలు.
ప్రతి విధమైన నెమ్మది దయచేయండి.
స్తోత్రం,
అపవిత్రాత్మ, అంధకార శక్తులు, చేతబడి, చిల్లంగి, బాణమతి, మాంత్రిక క్షుద్ర శక్తుల ప్రభావాలు యేసునామంలో వెళ్ళగొడుతున్న సాతాన యేసునామంలో వెళ్ళిపోవాలి యేసునామంలో.
స్తోత్రం, స్తోత్రం.
బిడ్డను వదిలిపెట్టి వెళ్ళిపోవాలి యేసునామములో. ఈ కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి యేసునామములో. ఈ కుమారుని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి యేసునామములో. స్తోత్రం, వందనాలు ప్రభా. సహాయం దయచేసి నడిపించుదురని, కుటుంబాన్ని కాపాడండి తండ్రి, బలపరచండి తండ్రి, భద్రపరచండి తండ్రి.
కుటుంబాన్ని కాపాడు తండ్రి దయ
నీ యందున్నటువంటి కృపచేత బలవంతులుగా మార్చబడాలి ప్రభా. నీ కొరకు సాక్ష్యం చెప్పాలి ప్రభా. గొప్ప కార్యాలు ఎక్కువ నూతన సంవత్సరంలో జరిగించాలి ప్రభా.
యేసు
కార్యం జరుగును గాక. తాడేపల్లిగూడెంలో తండ్రి నేను మరి మీ కొరకు నమ్మకమైనటువంటి సాధనాలుగా మీరు మార్చండి తండ్రి. గొప్ప సహాయం అనుగ్రహించండి. మీ చిత్తం నెరవేర్చబడును గాక. మీ రాజ్యం కట్టబడును గాక. ప్రతి విధమైన సహాయం అనుగ్రహించబడును గాక తండ్రి. స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వందనాలు ప్రభా, వందనాలు ప్రభా. మీరు తాకినందుకు వందనాలు. ఈ తల్లిని తాకినందుకు వందనాలు. తన మనసులో ఉండే దుఃఖాన్ని అంతటిని తొలగించినందుకు వందనాలు.
కష్టాలు బాధలు
రబ షందరాల రిఖ బాబా రందరాల రబ షందరాల రిఖ బాబా రియాందరాల రబ షందరాల రిఖందరాల రబ షందరాల రిఖ. ఏసు రక్తం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. కృపాక్షేమములు వెంట రావాలి ప్రభా. మీరు దీవించండి, ఆశీర్వదించుదురని ఏసునామములో వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.